మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఆపరేషన్ తెలంగాణ, ఇదే కమలం పెద్దల ఖతర్నాక్ వ్యూహం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గతం కంటే మెరుగైన ఫలితాలు సాధించిన బీజేపీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలపై ఫుల్ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఫలితాల అంశాన్ని పక్కన పెట్టి ఇకపై ఎంపీ స్థానాలపై గురిపెట్టాలని రాష్ట్ర నాయకత్వానికి అధిష్టానం కీలక ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఇప్పటి నుంచే లోక్సభ ఎన్నికల సమరానికి క్యాడర్ని సిద్ధం చేస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి మెజారిటీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అసలు ఆపరేషన్ తెలంగాణలో కమలం వ్యూహం ఏంటి?
డీలా పడద్దు, ఇక దూకుడే. పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టాలని బీజేపీ అధిష్టానం ఆదేశాలు. లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా తెలంగాణ కమలం కసరత్తులు. పార్లమెంట్ ఎన్నికలకు క్యాడర్ సిద్ధం కావాలని టీబీజేపీ పిలుపు.
2 అంకెలకు తక్కువ కాకుండా బీజేపీ గెలుస్తుంది.
తెలంగాణలో బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని ప్రకటన.
పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు.
ఆపరేషన్ తెలంగాణ. పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సమాయత్తమవుతోంది కాషాయ దళం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోయినప్పటికీ గతం కంటే మెరుగైన ఫలితాలనే సాధించింది. గెలిచింది 8 మంది ఎమ్మెల్యేలే అయినా తెలంగాణలో బీజేపీ ఇప్పటి వరకు ఎన్నడూ ఇంతమందిని గెలిచింది లేదు. తదుపరి లక్ష్యాన్ని పార్లమెంట్ ఎన్నికలపై పెట్టింది బీజేపీ హైకమాండ్. ఇందులో భాగంగా అసెంబ్లీ ఫలితాల అంశాన్ని పక్కన పెట్టి ఇకపై ఎంపీ స్థానాలపై గురిపెట్టాలని రాష్ట్ర నాయకత్వానికి అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చాయి. దీంతో అలర్ట్ అయిన తెలంగాణ కమలం నేతలు పార్లమెంట్ ఎన్నికలపై ఫుల్ ఫోకస్ పెట్టారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 46 నియోజకవర్గాల్లో డిపాజిట్లు దక్కించుకుంది బీజేపీ. ఇదొక రికార్డ్. ఒకప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే 7% ఓట్ షేర్తో 5 సీట్లు గెలుచుకుంది. 2018లోనూ 7% ఓట్లు వచ్చినా కేవలం గోషామహల్ సీటు మాత్రమే గెలిచింది. ఇప్పుడు ఏకంగా 14% ఓట్ షేర్తో 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే 2018తో పోలిస్తే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో డబుల్ ఓట్లు వచ్చాయి. బీజేపీకి 35 లక్షల మంది ప్రజలు ఓట్లు వేశారు. ఏకంగా 19 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఈ 19 సెగ్మెంట్లలో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్తో నువ్వా నేనా అన్నట్టుగా కొట్లాడింది బీజేపీ. దీంతోనే తెలంగాణలో రాజకీయంగా బీజేపీకి మంచి అవకాశం ఉందని గ్రహించిన అధిష్టానం ఎంపీ స్థానాలపై దృష్టి పెట్టింది. అందుకే ఇప్పటి నుంచే పార్లమెంట్ ఎన్నికలకు రాష్ట్ర క్యాడర్ సిద్ధం కావాలని అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి మెజార్టీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికార పగ్గాల్ని చేపట్టింది. ఇక్కడ అధిక పార్లమెంట్ సీట్లు గెలిచి కాంగ్రెస్కు సవాల్ విసరాలని లక్ష్యంగా పెట్టుకుంది బీజేపీ అధిష్టానం. అందులో భాగంగా ఇప్పటికే కథన రంగంలోకి దిగారు రాష్ట్ర కమలనాథులు. హైదరాబాద్లోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తం, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు కిషన్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు. అనేక రకాలుగా మీడియాలో వస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ పార్టీతో, ఒక దిక్కు బీఆర్ఎస్ ఎంతోనో మనకి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. కాబట్టి రెండు పార్టీలతో సమానంగా మనం పోరాటం చేయాలి.
రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో 2 అంకెలకు తక్కువ కాకుండా బీజేపీ గెలుస్తుంది. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే బీఆర్ఎస్ ఇవాళ కనుమరుగైతుంది. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉండబోతుంది.
పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ శ్రేణుల్ని సమాయత్తం చేసే పనిలో పడ్డారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో 7 సెగ్మెంట్లలోని పార్టీ శ్రేణుల్లో నూతనోత్తేజాన్ని తీసుకొచ్చే వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. లేటెస్ట్గా 7 సెగ్మెంట్లలోని పార్టీ శ్రేణులతో సమావేశం ఏర్పాటు చేసి క్యాడర్కు దిశానిర్దేశం చేశారు బండి సంజయ్. ఈ నెల చివరి వారంలో 20,000 మంది కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం కోసం ప్లాన్ చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీల కంటే ముందే ఎన్నికల సమరంలోకి దిగిన సంజయ్ బూత్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ దేశవ్యాప్తంగా 400 సీట్లు సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈటల రాజేందర్. తెలంగాణలో అయితే ఉన్న 17 పార్లమెంట్ స్థానాల్ని బీజేపీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమన్నారు.
15% ఓట్లతో 34-35 లక్షల ఓట్లతో ఇవాళ రెండు పార్టీలకు ముచ్చెమటలు పుట్టిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకుంది. రెండు పార్టీలు భయపడేది ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఒకరికొకరు భయపడతలేరు, భారతీయ జనతా పార్టీ చూసి భయపడుతున్నారు వాళ్ళు.
మొత్తానికి అధిష్టానం ఆదేశాలతో పార్లమెంట్ ఎన్నికలకు ఇప్పటి నుంచే పార్టీ క్యాడర్ను సమాయత్తం చేస్తున్నారు రాష్ట్ర కమలనాథులు. మరి ఆపరేషన్ తెలంగాణ ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి.